హాయ్ అండి అందరికీ, అందరు బాగున్నారండి. ఈరోజు అయితే నేనైతే పప్పు చారు అయితే వేద్దాం అనుకున్నా. మెయిన్ చారు కావాల్సిన ఐటమ్స్ అంటే చింతకాయలేనండి. చింతకాయలు, పచ్చిమిర్చి, పచ్చిమిర్చితోనే వేద్దాం అనుకున్నా ఈరోజు అయితే. చింత చింతకాయలు ఉన్నాయి కాబట్టి ఇప్పుడైతే చింతకాయలతోనైతే చేస్తున్నానండి. ఇక చింతకాయలు లేని వాళ్ళు అయితే ఇక చింతపండుతోనే అయితే వేసుకుంటారు. ఇప్పుడైతే నేను ముందే అయితే ఒక గ్లాస్ సగం అయితే పప్పు తీసుకున్నా. మూడు గ్లాసుల వాటర్ వేసి మూడు విజిల్ వచ్చేదాకా అయితే పొయ్యి మీద అయితే పెట్టేసినానండి. పొయ్యి మీద అయితే పెట్టేసినానండి. ఇక చింతకాయలు అయితే కడిగేసి చింతకాయలు కూడా అయితే స్టవ్ పైన అయితే పెట్టేసుకున్నా. చింతకాయలకి ఏం టైం అంత ఏం పట్టదు, రెండు నిమిషాలే పడుతుంది, తొందరనే ఉడికిపోతుంది. ఆలోపు అయితే పప్పు అయితే మూడు విజిల్ అయితే వచ్చేసింది. పప్పు అయితే మెత్తగా అయితే రుబ్బేసుకున్నా. ఈ రుబ్బుకొని అయితే పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడైతే మొత్తం ఇంకా మనకు కావాల్సిన ఏంటంటే జీలకర్ర, ఆవాలు, నూనె అవన్నీ అయితే ఇక స్టవ్ దగ్గర అయితే తెచ్చి పెట్టుకోవాలి. తెచ్చి పెట్టుకున్న తర్వాత అయితే మనం పచ్చిమిర్చి కూడా కట్ చేసి పెట్టుకోవాలి. కట్ చేసిన తర్వాతనే ఇక అన్ని కటికి అయితే రెడీ చేసుకోవాలి. నేను గుప్పడంత పచ్చిమిర్చి అయితే తీసుకున్నా, కడిగేసి అయితే కట్ చేస్తున్నా. పచ్చిమిర్చి ఎక్కువ అయితే అని ఏమి ఆలోచన చేయకండి, నాకైతే అవి కారమే లేవు అసలు పచ్చిమిర్చి. అందుకని పచ్చిమిర్చి అయితే ఏమి అంత కారం లేవు, అందుకైతే అనిగనం వేయాల్సి వచ్చింది. లేదంటే కారం ఉంటే కొంచెం తక్కువనే వేసుకోండి, ఎవరు స్పైసీనెస్ తగ్గట్లు వాళ్ళు వేసుకుంటారు. కానీ నేనైతే అది తక్కువనే ఉన్నాయి కాబట్టి ఎక్కువ వేసిన. ఈ లోపు అయితే మనం చింతగుజ్జు అయితే తీసి మొత్తం అయితే వాటర్ లాగా అయితే చేసి పెట్టుకుందాం. చింతకాయలు అయితే ముందైతే వేడి నీళ్ళకి వెళ్ళి తీసి ఒక బాక్స్లో అయితే వేసి అందులో అయితే చల్ల నీళ్ళు వేసి అయితే మొత్తం గుజ్జు అయితే తీస్తున్నానండి. లేకపోతే అట్లనే ఉంటే గరం వాటర్లోనే ఉంటే అయితే మన గుజ్జు తీయడానికి అయితే ఇబ్బంది అవుతుంది. అందుకని చల్లనీళ్ళు అయితే పోసుకొని గుజ్జు అయితే తీసి పెట్టుకున్నామండి. ఇప్పుడైతే కడాయి పెట్టుకొని కడాయిలో అయితే ఒక టే రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే పోసుకొని అందులో జీలకర్ర, ఆవాలు, కరివేపాకు అయితే వేసుకొని కొంచెం వేపనివ్వాలండి. వేపుకున్న తర్వాత అయితే పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. పచ్చిమిర్చి మొత్తం అవి దూర వేగినంతసేపు వేపుకుంటూ ఉండాలి, చిన్న మంట పైన వేపుకోవాలి. పచ్చిమిర్చి వేసినాక అయితే మనమైతే కలుపుకుంటూనే ఉండాలండి, లేదంటే మాడిపోతాయి మళ్ళీ. పచ్చిమిర్చి అయితే మాడిపోతే మళ్ళీ అంత చేసింది అంత టేస్ట్ అయితే ఉండదు కదా. అందుకని జాగ్రత్త, చిన్న మంట పైన వేపుకుంటా కలుపుకుంటూ ఉండాలండి. ఇప్పుడైతే పసుపు అయితే వేసుకొని కలుపు బాగా కలుపుకోవాలండి. పసుపు వేసుకున్న తర్వాత అయితే ఇప్పుడైతే మనం ముందు అయితే చింతపండు గుజ్జు అయితే తీసి పెట్టుకున్నాం పక్కకు. ఆ వాటర్ అయితే చింతకాయల గుజ్జు వాటర్ ఉంది కదండి, అదైతే మనం పచ్చిమిర్చిలు అయితే పోసేసి కలిపేసి పెట్టుకోవాలండి. మనకి ఇప్పుడైతే టేస్ట్కి తగ్గంత ఉప్పు అయితే వేసుకోవాలి. ఎవరు ఎట్లా తింటారని దాన్ని బట్టి వేసుకుంటారు. నేనైతే గుప్పడంత అయితే వేసుకున్నా. ఈ పప్పునైతే మనమైతే ముందైతే రుబ్బి పెట్టుకున్నాం కదండి. ఇదైతే చింతకాయల రసం ఉంటుంది కదా, రసం అయితే మసిలేటప్పుడు అయితే అందులో అయితే పోసుకోవాలి. పప్పును మళ్ళీ అంతా కుక్కర్ అంతా కడిగేసి ఆ వాటర్ కూడా మొత్తం దానికి అంతా పప్పు అంటే అట్లా కడిగేసి ఆ వాటర్ కూడా అయితే అందులో వేసుకోవాలండి.
ఆ వాటర్ కూడా వేసేసినాక అయితే ఒకసారి అయితే కలిపి ఒక ఐదు నిమిషాలు అయితే పప్పు చారు అయితే మరగనిస్తే అయిపోతుందండి. పప్పు చారు అయితే రెడీ అయిపోయినట్టే. ఐదు నిమిషాలు అయితే మరగనిచ్చిన తర్వాత అయితే మనమైతే కొత్తిమీర వేసుకొని అయితే దింపేసుకోవాలండి. నేనైతే కొత్తిమీర కరివేపాకు అయితే వేసిన కలిపేటప్పుడు మసిలేటప్పుడు అయితే చూసారండి అయితే ఎంత రెడీ అయిపోయింది. అయిపోయింది సగం పప్పు అయితే చేసి కింద పెట్టేసేసరికి సగం పప్పు అయితే అయిపోయింది. ఒక.